మరో ఉత్తరం చూద్దామండి. విజయవాడ నుంచి కిరణ్మయి రాస్తున్నారు. వినాయకుణ్ణి గరికతో పూజిస్తే కలిగే ఫలితాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం అన్నారు. గకార ప్రియుడైన గా అనేటువంటి వాచకం జ్ఞానవాచకం. గరిక గా ఉంది కదండి దాంట్లో, అట్లాగే గాయత్రి గా ఉందా, గంగా గా ఉందా. ఇంత గొప్ప విశేషం కలిగినటువంటి ఆ యొక్క గకార తత్వంతో స్వామిని గనక అర్చన చేస్తే పరిపూర్ణమైనటువంటి సత్ఫలితాన్ని ప్రసాదిస్తాడు. గరికతోనే పూజ చేస్తే ఎందుకని ఈయన ఇంత గొప్ప విశేషకరమైనటువంటి ప్రభావాన్ని ఇస్తున్నాడు అంటే, దీనికి వచ్చిన కథ కూడా చెప్పారు. ఒకానొక సమయంలో ఇంద్రుడి దగ్గర అందరూ కూడాను ఆసీనులై ఉన్నప్పుడు బ్రహ్మ యొక్క తత్వాన్ని నుంచి అందమైనటువంటి కన్య ఉద్భవిస్తే యముడు ఆ కన్యని చూసి కామోద్రేకుడైనాడు. ఆ కామతత్వరీత్యా ఆయన కామాసురుడు అనేటువంటి వాడు ఉద్భవించి లోకాన్ని నానా భీభత్సం చేస్తున్నాడు. అటువంటి సమయంలో దేవతలందరూ కూడా వెళ్ళి స్వామి రక్షించవలసింది అని చెప్పేసి విఘ్నేశ్వరుని కోరారు. ఆయనకు అప్పుడే విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఓహో ఇంతే కదా అని ఆ కామాసురుని మీద దండెత్తి వాణ్ణి కాస్త తన తొండంతో కట్టేసి నోట్లో పెట్టుకుని మింగేశాడు కామాసురుడు అనేటువంటి వాడిని. ఎప్పుడైతే ఈయన కామాసురుని మింగాడో ఈయన శరీరం అంతా కూడా వేడెక్కిపోయింది. ఆ కామతత్వం ఉష్ణతత్వం పెరిగిపోయింది. ఎంతమంది ఎన్ని విధాలుగా ఆయన మీద నీరు పోసినా పాలు పోసినా ఆ యొక్క బాధ తగ్గట్లేదు. అప్పుడు ఆలోచన చేసినటువంటి విష్ణుమూర్తి గరిక తీసుకొచ్చి ఆయన దగ్గర ఉంచేటప్పటికల్లా ఆ కామతత్వం కాస్త పటాపంచలైపోయి ఉష్ణతత్వం కాస్త పోయింది అని. అందుచేత అప్పటి నుంచి ఆ స్వామి గరిక ప్రియుడయ్యాడు అని. అందుచేత 21 గరిక ముక్కలు తీసుకొని ప్రతినిత్యమైనా సరే, ప్రతి బుధవారం అయినా సరే ఓం గజానాయ నమో, గణాధ్యక్షాయ నమో, విఘ్నరాజాయ నమో, వినాయకాయ నమో, ద్వైమాత్రాయ నమో, ద్విముఖాయ నమో, ద్విముఖాయ నమో, త్రిముఖాయ నమో అంటూ పూజ చేస్తే బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా స్వామివారు దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాల్ని ప్రసరింపచేస్తాడు. గకార మంత్రం అంత గొప్పది ఆయనకి. అందుకనే గాం గీం గూం గైం గౌం గం గహ అనేటువంటి మంత్రాన్ని ఎవరైతే నిత్యం ఉపాసన చేస్తారో వారికి సర్వజన వశీకరణ అవుతుంది అని కూడా శాస్త్రం. ఆ గకారంలో దాగిన అద్భుత తత్వమే ఈ గరికలో దాగినటువంటి విశిష్టవంతమైనటువంటి తత్వం. ఆ garika అంత విశేషవంతమైంది కాబట్టే ఆ స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అయిన గణపతిని గరికతో అర్చన చేయటం సర్వే సర్వత్రా శుభదాయకం.